నేను చేసిందేమి కాదు అది.
అదే అదే.
It just happened like that. I don't know, probably it's a watershed day in Andhra Pradesh life that so many people got glued to their televisions that day. I was told. I didn't know. నేను అంతకు ముందు రోజు 30th of May నాడు ఇక వీళ్ళు ఎవరులే పోస్టింగ్ ఎవరు చావరు, రేపు పొద్దున అండర్ సస్పెన్షన్ రిటైర్ అయిపోతాంలే అని కంక్లూజన్కి వచ్చి పడుకున్నా. 30th పడుకోబోయే ముందు నా పర్సనల్ స్టాఫ్లో ఒక అతను తట్టుకోలేక ఏడ్ చేస్తున్నాడు. సార్ మీ ఎట్లా అయిపోయారు, మీరు పోస్టింగ్ లేకుండా రిటైర్ అయిపోతున్నారు, మీరు తట్టుకోలేకపోతున్నారు, అది ఇది అని చెప్పి పాపం కళ్ళ నీళ్ళు పెట్టుకున్నాడు. నాకు ఆశ్చర్యం వేసింది, ఏంట్రా బాబు నేను ఎంత బాధపడట్లేదు, మీరు నువ్వెందుకురా ఇంత ఫీల్ అవుతున్నావు అని అనుకున్నాను. అనుకుని పర్లేలేవా, ఒక రోజులో సస్పెన్షన్లో ఉంటే ఏంటి, సర్వీస్లో ఉంటే ఏంటి అని చెప్పి పంపించా. Because I didn't want him to be emotionally so affected. So పంపించేసి శుభ్రంగా పడుకున్నాను. పడుకుంటే అర్ధరాత్రి 12ంటికో ఎప్పుడో జీవో ఇచ్చారంట. మార్నింగ్ జీవో ఇచ్చారు, ముందు రోజు డేట్ వేసి ఇచ్చారు, కానీ మర్నాడు పొద్దున్న 9ంటికో 10ంటికో రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఇంకొక అరగంటకో గంటకో ఆ పోస్టింగ్ ఆర్డర్ ఇచ్చారు. అప్పుడు మళ్ళీ యూనిఫామ్ ఎక్కడుందో వెతుక్కుని అన్నీ కలిపి వేసుకుని పోవాల్సి వచ్చింది. కానీ the kind of phone calls that I was getting, I was surprised. ఏంటిది దీని గురించి ఇంతమంది ఫోన్ చేస్తున్నారేంటి, ఇటువంటి వాళ్ళు ఫోన్ చేస్తున్నారేంటి అని నాకు ఆశ్చర్యం వేసింది. సాయంత్రం అయ్యేసరికి then I realized, ఒక్కొక్కళ్ళు ఫోన్ చేసి 70 years పెద్దాళ్ళు, నాకు ముఖపరిచయం కూడా లేదు, పాపం తెలియని నెంబరు, కాంటాక్ట్ లిస్ట్లో కూడా లేదు, ఎవరో లే అని చెప్పి ఫోన్ ఎత్తితే అవతల వైపు నుంచి వెక్కి వెక్కి ఏడుస్తున్నాడు ఆయన. ఊరి నీకు కూడా పాడు కానీ ఏంట్రా బాబు ఇదేదో మాస్ హిస్టీరియా లాగా అయింది ఏంటి అనుకున్నా. Then I realized Jaganmohan Reddy గారి పరిపాలనలో ప్రజలు పడినటువంటి బాధ, ఆ ఫ్రస్ట్రేషన్ ఏదైతే ఉందో అదంతా ఆ రోజున ఒక లెట్అవుట్ లాగా బయటకు వచ్చింది అనిపించింది. It was not because of me, but the kind of things happened, the kind of struggle that I went through, నా మీద పర్సనల్గా అని కాదు ఎవరికి. So I that fight was the hero, not me. So దాన్ని జనం అంతలా ఓన్ చేసుకున్నారా, ఇంతలా ఫీల్ అయ్యారా అని నాకు ఆశ్చర్యం వేసింది. సో ఇన్ రెట్రోస్పెక్ట్ మీరు గుర్తు చేస్తా అంటే ఇప్పుడు అనిపిస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంతమంది బాధపడాల్సిన అవసరం ఎందుకు వచ్చింది?
అంటే జగన్ పని అయిపోయింది, ఇక జగన్ జీవితంలో సీఎం కాలేడు అని టీడీపీ వాళ్ళు చెప్తున్నారు. కానీ మరి మీరేమో జగన్ రూపంలో ఉపద్రవం పొంచుంది, జగన్ని సీఎం కానివ్వకుండా మనం కేర్ తీసుకోవాలి అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇక్కడ ఒక చిన్న అంటే అర్థం కానటువంటి విషయం ఉంది రెండిట్లో.
భవిష్యత్తులో భూకంపం ఎప్పుడూ రాదు అని మీరు కాగితం మీద రాసి ఇవ్వగలరా నాకు? ఇస్తే నేను మానేస్తా ఇది. So it is like that, we have to be prepared for any eventuality and prevent it to the extent we can.
మీ సర్వీస్లో మిమ్మల్ని జగన్ అండ్ గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇబ్బందులు పెట్టినటువంటి వాళ్ళ రెడ్ బుక్ లాంటిది ఏమన్నా ప్రిపేర్ చేసుకుంటున్నారా ABV?
No, I go by incidents, I go by what they have done. So అంతవరకే. ఒక ఇన్సిడెంట్ జరిగిందంటే దాంట్లో ఒక బాధితుడు ఉంటాడు, దానికి ఒక కారకుడు ఉంటాడు. బాధితుడికి న్యాయం జరగాలి, కారకుడికి శిక్ష పడాలి. సో దానికి రెడ్ బుక్ ఏముంది, ఇంకొక బుక్ ఏముంది. సో ఈ రెండు మన కళ్ళకు కనిపించేవే, కామన్ సెన్స్. సో ఆ రెండింటి మీద నేను కాన్సన్ట్రేట్ చేయాలి. బాధితులకు న్యాయం చేయడమే కాదు, దాని కారకులను శిక్షించాలి కూడా.
సో వాళ్ళు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు,
భారీ అనే శబ్దాలు వాడను కానీ మూల్యం అయితే చెల్లించుకోవాలి.
మూల్యం అయితే చెల్లించాలి. Yeah. So and social media ఇప్పుడు ఈ రోజుల్లో ఎంత అధ్వానంగా తయారైంది అని అంటే దానిపైన ఖచ్చితంగా ఒక విజిలెన్స్ అనేది ఉండాల్సినటువంటి పరిస్థితి.
ఇది ఒక రకంగా చెప్పాలంటే ఒక జాడ్యం, సామాజిక జాడ్యంగా తయారైంది. ఇలాంటి జాడ్యాల్ని వదిలించాలంటే ఒక క్లియర్ కట్ అవగాహన ఉండాలి. దానికి ఒక యంత్రాంగం పెద్ద అక్కర్లా, చిన్న యంత్రాంగం ఉండాలి, కొంత టెక్నాలజీ ఉండాలి. నా లెక్కలో మనకు కావాల్సిన టెక్నాలజీ ఉంది, అవైలబుల్గా ఉంది. దానికి కొంత ఆలోచన చేస్తే, ఇందాక ఎవరో మిత్రులు అడుగుతా అంటే నేను కనుక్కుని 1 వీక్ గట్టిగా పనిచేస్తే 1 వీక్లో ఆపేయచ్చు ఈ దరిద్రం మొత్తం అన్నాను. 1 వీక్లో కాదు, 2 వీక్స్లో ఆపొచ్చు. We can do it,
Within 1 and 2 weeks.
we can do it, we can do it. If we are determined, we can do it.
కానీ మరి ఆ డిటర్మినేషన్ లేదంటారా?
I don't know, ఆలోచన లేదో, అవగాహన లేదో, డిటర్మినేషన్ లేదో, కానీ మొత్తానికి జరగడంలా అది చాలా రోజుల నుంచి ఈ జాడ్యం అన్న పట్టి పీడిస్తాను. We should get very soon, we should get out of this, because దీని కింద ఇంపార్టెంట్ విషయాలు మరుగున పడిపోతున్నాయి సమాజానికి. There are so many more important.